మాధవీలత, సాతినేని యామిని ఇద్దరు పాలిటిక్స్ లో అప్కమింగ్ ఫైర్ బ్రాండ్లే. అటుపక్క జేసీ ప్రభాకర్ రెడ్డి, అసలే జేసీ, ఆపై బీపీ, కోపం వస్తే ముందు వెనక లేదు, లకారాలతో విరుచుకుపడతారు. మరోసారి ఆయన అదే చేశారు. దీనంతటికి కారణం 31st event. తాడిపత్రిలో మొన్నటి డిసెంబర్ 31 ఈవెంట్ కి మహిళలు వెళ్లొద్దు అంటూ మాధవీలత, యామిని పిలుపునివ్వడంపై జేసీ భగ్గుమన్నారు. ఆ రోజు నుంచి జరుగుతున్న మాటల యుద్ధం ఇప్పుడు పీక్స్ కు చేరింది, కేసుల వరకు వెళ్ళింది.
టాప్ బ్రేకింగ్ ఇప్పుడు మనం చూస్తున్నాం. తాడిపత్రిలో మంటలు రేపుతోంది JC park event episode. Tadipatri police స్టేషన్లో సినీ నటి మాధవీలతపై ఫిర్యాదు నమోదు చేశారు. మాధవీలతపై కంప్లైంట్ చేశారు Mala corporation director Kamalamma, Tadipatri municipal మహిళా కౌన్సిలర్లు. జేసీ పార్క్లో న్యూ ఇయర్ వేడుకలపై తప్పుడు ప్రచారం చేశారంటూ ఫిర్యాదు చేశారు.
24 డిసెంబర్ 31 తాడిపత్రిలో ఎక్కడా లేని విధంగా వినూత్నంగా జేసీ ప్రభాకర్ రెడ్డి గారు చేపట్టిన 31st night mid night లో ఒక ప్రోగ్రామ్ ఏదైతే ఉందో ఈ రోజు స్టేట్ వైడ్ వైరల్ అయ్యింది, పాజిటివ్ వైరల్ అయిందని మేము తాడిపత్రి ఆడబిడ్డలుగా చాలా సంతోషిస్తున్నాము. ఆమె ఉండేది కర్ణాటకలో ఉంది. తాడిపత్రి గురించి ఏది తెలీదు, జీరో నాలెడ్జ్. అలాంటిది ఒక రాజకీయ నాయకుని గురించి, ఒక ఎమ్మెల్యే గురించి మాట్లాడడం అనేది కరెక్ట్ కాదని ఇంతకు ముందే మేము చెప్పడం జరిగింది. ఇప్పుడు ఆమె మీద నాన్ బెయిలబుల్ సెక్షన్ తీసుకోవాల్సిందిగా తాడిపత్రి టౌన్ సిఏ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
తాడిపత్రిలో జేసీ ఆధ్వర్యంలో వేడుకలపై బీజేపీ మహిళా నేతలుగా మాధవీలత, సాదినేని యామినీలు రియాక్ట్ అయ్యారు. ఎక్కడైతే ఈవెంట్కి ప్లాన్ చేశారో ఆ ఏరియాలో కొందరు గంజాయి తాగుతారని, అసాంఘిక కార్యకలాపాలకు ఆ ఏరియా అడ్డా అని అర్థం వచ్చేలా కామెంట్స్ చేశారు. ఈ మాటలు తాడిపత్రి ప్రజల మనోభావాల్ని దెబ్బతీశాయంటూ కొందరు మహిళలు కంప్లైంట్ చేస్తే ఏకంగా జేసీ ప్రభాకర్ రెడ్డి బూతులతో నానా రకాల తిట్లతో విరుచుకుపడిపోయారు.